ఒక పదహారేళ్ళ బాలిక శాపమే వాళ్ళ ఇరాన్ కి ఇటువంటి పరిస్థితిని తెచ్చిపెట్టింది అని చెప్పేసి ప్రపంచ వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు ఈవెన్ ఇండియాలో కూడా చాలా పత్రికల్లో రాయడం జరిగింది మరి ఇప్పుడు అసలు ఎవరా పదహారేళ్ళ అమ్మాయి ఆమె ఏం చేసింది ఆమెకు అసలు ఇరాన్ ఏం చేసింది ఎందుకు ఇరాన్ కి ఇటువంటి పరిస్థితి రావడానికి కూడా పదహారేళ్ల అమ్మాయే కారణం అంటూ చర్చిస్తున్నారు అండ్ అసలు ఇరాన్ లో అమ్మాయిల పరిస్థితి అసలు సరిగా ఉండదని కూడా చెప్తున్నారు అసలు ఎలాంటి పరిస్థితులు వాళ్ళు ఫేస్ చేస్తున్నారు మరి ఎంటైర్ గా చెప్తారు సార్ ఇప్పుడు ఒక వార్త రెండు రోజుల నుంచి ఇండియన్ మీడియా విపరీతంగా హైలైట్ చేస్తుంది అదేంటంటే ఒక పదహారేళ్లకి బాలిక శాపమే ఇరాన్ కి తగిలింది అందువల్లనే ఇరాన్ కి గడ్డు పరిస్థితి ఏర్పడింది ఆ ఆ పాప అని అతి దారుణంగా ఇరాన్ చంపింది సో దాని వల్ల ఆ పాప చెప్పించింది చనిపోయేటప్పుడు ఈ దేశం నాశనం అయిపోవాలని చెప్పించింది ఆ శాపమే తగిలింది అనేది ఇప్పుడు వార్త మామూలుగా మనకి ఇండియాలో ఇటువంటి నమ్మకాలు ఎక్కువ ఉంటాయి భారతం ద్రౌపది శాపం వల్ల భారతం జరిగిందని రామాయణంలో సీత కష్టాలు సీతని రావణాసు కష్టాలు పెట్టడం వల్లే జరిగిందని ఇలాగా మనకి ఎప్పటి నుంచో కూడా ఉన్నాయన్నమాట అంటే ఒక స్త్రీలను హింసిస్తే ఆ దేశం కాని ఆ మనిషి కాని బాగుపడరు అన్న ఒక ఇది మనకు ఏర్పరిచారు ఆ నేపథ్యంలో భాగంగా మనం అర్థం చేసుకోవాలి కానీ ఈ నేపథ్యంలో మనం అసలు ఇరాన్ లో పరిస్థితి ఏంటి అసలు ఈ బాలిక ఎవరు ఈ బాలికను ఎందుకు ఇరాన్ ప్రభుత్వం చంపింది ఈ పాప చేసిన నేరం ఏంటి అలాగే స్త్రీల పరిస్థితి అక్కడ ఎలా ఉంది ఎంతమంది స్త్రీలను ఇప్పటి వరకు ఇరాన్ ఈ విధంగా బహిరంగంగా ఉరిది చంపింది అసలు ఇరాన్ లో స్త్రీల ఉద్యమం వచ్చిందా లేదా వస్తే దాన్ని ఇరాన్ ప్రభుత్వం ఎలా అనిచివేసింది ఈ విషయాలను మనం చెప్పుకున్నాం ఈ బాలిక పూర్తి పేరు అతేపా రజాబీ షా హలేహా సో అతేపా అనుకుందాం సో అతేపా అనే ఒక పదహారేళ్ల బాలిక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నెకా అనే ఒక స్మాల్ టౌన్ లో పుట్టింది ఈ నెకా మజందరం అనే ఒక ప్రావిన్స్ లో ఉంటది ఈ బాలిక పుట్టినాక తల్లి చాలా ఈ తన ఈ పాప చిన్నప్పుడే తల్లి చనిపోయింది తండ్రి ఒక డ్రగ్ అడిక్ట్ వాడు ఈ అమ్మాయిని వదిలేశాడు వదిలేసాడు పట్టించుకోలేదు దాంతో చుట్టుపక్కల ఉన్న మగవాళ్ళు ఈ అమ్మాయిని పదమూడేళ్ల నుంచే గా ఎక్స్ప్లాయిట్ చేయడం మొదలు పెట్టారు సో అలాగా ఈ బాలిక ఏమైందంటే మెల్లమెల్లగా ప్రాసిక్యూట్ లాగా మారిపోయింది సో ఇరాన్లో ఒక చట్టం ఉంటుంది ఇస్లామిక్ షరియాల అంటారు దాన్ని ఈ లాలో క్రైమ్ సగానే శాస్టి అంటే శీలానికి వ్యతిరేకమైన చట్టం ఒకటి ఉందనమాట ఆ చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైనా మ్యారేజ్ కాకుండా అవుట్ ఆఫ్ ద మ్యారేజ్ సంబంధాలు పెట్టుకున్న సెక్సువల్ సంబంధాలు లేదు వ్యభచారం చేసిన అది మరణ శిక్షకు సమానమైన నేరం అనమాట ఆ దేశంలో సో ఆ చట్టం ప్రకారం ఈ అమ్మాయిని అక్కడ మోరల్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది అనమాట సపరేట్ గా ఈ మోరల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ పాపని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి రెండు వేల నాలుగులో అనమాట జరిగింది అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు అయినాయి అప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు జైల్లో పడి ఈ అమ్మాయిని పదే పదే రేపులు చేయడం ఎందుకంటే జైల్లో ఈ అమ్మాయి చౌరూ లేరు కాబట్టి జైల్లో రోపులు చేసి అమ్మాయిని ఏ స్థాయికి తీసుకొచ్చారంటే నడవలేని పరిస్థితి ఆ స్థాయిలో తీసుకొచ్చారు కోర్టులో కూడా జడ్జి ఎవరో కాదు ఈ మోరల్ పోలీస్ చీఫ్ ఉంటాడు కదా అతనే జడ్జి కూడా అనమాట సో ఆ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేసి మళ్ళీ ఆ డిపార్ట్మెంటే శిక్ష కూడా వేయడం సో ఆ పాప విసిగిపోయింది జీవితంతో నాకు ఎట్లాగూ న్యాయం జరగదు అని చెప్పి ఆ బురక విప్పి కోర్టులో చెప్పు తీసి జడ్జిమెంట్కి ఏడుస్తూ కోపంతో అరుస్తూ విసిరేసింది అది ఇంకా కోపం తెప్పించింది జడ్జికి ఏ స్థాయి కోపం తెప్పించిందంటే ఆ పాపని తనే స్వయంగా ఆ ఊరిని కూడా పబ్లిక్ ప్లేస్ లో ఆ నెకా అనే స్మాల్ టౌన్ లో పట్టుపగలు అందరూ వందలాది మంది జనం గుంపుడి చూస్తుంటే ఈ పాపని ఉరికమ్మ ఎక్కించి ఆ ఊరిని స్వయంగా ఈ జడ్జే వేశా ఎందుకంటే నా మీదకే చొప్పి చెప్తావా అన్నంత కసితో మామూలుగా అయితే వేరే వాళ్ళు చేసే పని అతనే చేశాడు అనేది చెప్తారు అది ఆ లోకల్స్ కూడా స్టన్ అయిపోయి చూస్తున్నారు మొత్తం జనమంతా కూడా దిగ్భ్రాంతిగా చూసారని చెప్తున్నారు ఇది ప్రపంచాన్ని కుదిపేసింది ఈ సంఘటన ఎందుకంటే ఈ పాపకు లాయర్ లేదు ఈ పాప తరపున ఈ పాప న్యాయ అన్యాయం చేసిందా న్యాయం చేసి క్రైమ్ చేసిందా లేదా అని వాదించడానికి ఊరు లేరు ఆ తర్వాత ఇరాన్ లో ఏంటంటే బాలికల వయసు క్రిమినల్ ఏజ్ అంటారు దాన్ని ఈ క్రిమినల్ ఏజ్ నైన్ ఇయర్స్ అనమాట బాలికలకి బాలురుకి మాత్రం పదహారు ఏళ్ళు సో అంటే మినిమమ్ ఏజ్ అనమాట అది బాలురికి పదిహేను ఏళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ బాలికలకి మాత్రం క్రిమినల్ రెస్పాన్సిబిలిటీ ఏజ్ అంటారు ఈ ఏజ్ తొమ్మిదేళ్ళు కానీ గా ఈ ఏజ్ గ్రూప్ గ్రూప్ని గా పిలుస్తారు అంటే బాల నేరస్తులు వీళ్ళు బాల నేరస్తులకి సపరేట్ హక్కులు ఉంటాయన్నమాట కానీ అది ఫాలో కావట్లేదు ఇరాన్లో ఇరాన్లో వేరే చ వీళ్ళ లా ప్రకారమే ఉంది గా ఇరాన్ కన్వెన్షన్స్ ఆఫ్ ద రైట్స్ ఆఫ్ ద చైల్డ్ అని ఇంటర్నేషనల్గా ఒక చట్టం ఉంది ఆ చట్టంలో ఇరాన్ సంతకం చేసింది అయినప్పటికీ ఇటువంటి బాలికలను పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై వరకు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మంది పిల్లల్ని ఉరిదీసింది ఇరాన్ ప్రభుత్వం సో దీని మీద ఇంటర్నేషనల్ గా ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనే ఒక హక్కుల సంస్థ రెండు వేల ఇరవై ఐదులో ఒక డీటెయిల్ రిపోర్ట్ కూడా ఇరాన్ లో ఈ బాలబాలికల హక్కులు ఎలా కాలరాజ్ వేయబడుతున్నాయని ఒక డీటెయిల్ రిపోర్టు ఇచ్చిందనమాట సో ఆ తర్వాత కూడా ఇలాంటివి కంటిన్యూ వచ్చి కంటిన్యూ అవుతూనే వచ్చాయి మాషా అమీని అనే ఆమెను రెండు వేల ఇరవై రెండులో చంపేస్తారు ఆమెకి ఇరవై రెండు ఏళ్ళు కుర్జిస్ ఆమెను మూడు రోజులు కస్టడీలు పెట్టుకుని కొట్టి కొట్టి చంపేశారు అప్పుడు అది పెద్ద ఎత్తున ఉద్యమానికి దారి తీసింది ఇరాన్లో రెండు వేల ఇరవై రెండులో ఉమెన్ లైఫ్ అండ్ ఫ్రీడమ్ పేరుతో మొత్తం దేశమంతా బురకాలు ఇప్పి తగలబెట్టారు మహిళలు బహిరంగ ప్రదేశాలకు వచ్చి నిరసన తెలియజేశారు దాన్ని ఉక్కుపాదంతో ఇరాన్ ప్రభుత్వం అంచేసింది మొత్తం ఏడు వందల యాభై మందిని చంపేసింది అందులో పదకొండు మందిని ఉరిదీసింది ముప్పై వేల మందిని అరెస్ట్ చేసింది ఆ ఉద్యమానికి సపోర్ట్ చేసిన ఆడవాళ్ళని మగవాళ్ళని ముప్పై వేల మందిని అరెస్ట్ చేసింది చాలా మంది దేశం వదిలి పారిపోయారు అది కూడా మొత్తం ప్రపంచాన్ని కుదిపేసిన ఉద్యమం వచ్చి ఉమెన్ లైఫ్ రేయడం అనే ఉద్యమం అన్నమాట ఆ తర్వాత ఫేమస్ కేసు వచ్చి మరియం కరిమి రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె భర్త టార్చర్ పెడుతుంటే ఆ టార్చర్ కు వ్యతిరేకంగా పోరాడే క్రమంలో భర్త చనిపోతే ఈ మీద హత్య కేసు పెట్టి ఆమెను ఉరిది ఇచ్చి ఆ ఉరి కూడా ఎవరి దగ్గరేయించారంటే ఆమె కూతురు దగ్గరే ఉరియించారు అది ఇంకా ఘోరం అంది తల్లిని కూతురే చంపినట్టుగా అయిపోయింది బహిరంగ ప్రదేశంలో ఆ తర్వాత నర్గీస్ మొహమ్మది అనే ఆమెను దాదాపు ఇరవై నాలుగు సార్లు జైల్లో పెట్టాడు ఈమెకు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది ఇప్పటికి కూడా ఈమెను ఆ అప్పుడప్పుడు అరెస్ట్లు చేసి లాస్ట్ ఇయర్ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడతా ఉన్నారనమాట ఆమె కూడా నిన్న కూడా యుద్ధానికి వ్యతిరేకంగా పిలిపిస్తూ ఒక వీడియో కూడా ఈమె చేసింది ఇలాగా ఇరాన్లో ఏందంటే ఉరి శిక్షలు కూడా చాలా ఎక్కువ అనమాట రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల అరవై రెండు మందిని ఊరేసింది ఇరాన్ ప్రభుత్వం అందులో ముప్పై ఒక్క మంది మహిళలు ఉన్నారు అంటే ప్రపంచంలోనే ఏ దేశము ఇంతమందిని ఒక సంవత్సరంలో ఉరేయలేదు అది ఇరాన్ చేస్తుంది సో ఇరాన్లో ఈ స్థాయిలో స్త్రీల మీద అణచివేత స్త్రీలను చంపడం ఉంది అసలు స్త్రీ చేశారంటే కూడా సాక్ష్యం చెప్పాలంటే మళ్ళీ నలుగురు మగవాళ్ళు సాక్ష్యం చెప్పాలంట వాళ్ళ చట్టం ప్రకారం అప్పుడే ఆ స్త్రీ గురైనట్టుగా కోర్టు నమ్ముతుంది అనమాట అంత అంటే ఒక ఘోరమైన అనాగరికమైన చట్టాలు అనాగరికమైన పద్ధతులు ఇరాన్ లో ఉన్నాయి అందుకనే ఇరాన్ ఈ రకంగా నాశనం కావడానికి వాళ్ళ దేశంలో స్త్రీ సిపిస్తా ఉంది అని ఈ అమ్మాయి కథనాన్ని ఈ అతే హతనాన్ని బయటికి తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు శాప ముందా లేదా పక్కన పెడితే ఈ స్థాయిలో స్త్రీలని హింసించడం మాత్రం ఇరాన్ ప్రభుత్వం ఘోర కృతమని చెప్పాలి దీని ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల హక్కుల సంఘాలు కూడా ఖండిస్తున్నాయి ఆమ్నెస్ట్ ఇంటర్నేషనల్ కావచ్చు హ్యూమన్ రైట్స్ వాచ్ కావచ్చు సెంటర్ ఫర్ హ్యూమన్ రైట్స్ ఇని ఇరాన్ అనే సంస్థ అట్లాగే ఇరాన్ హ్యూమన్ రైట్స్ అనే ఇంకొక సంస్థ ఇలాంటి ఆ దీన్ని వ్యతిరేకిస్తూ పోరాడుతున్నారు కానీ దాన్ని ఉక్కుపాదంతో ఇరాన్ ప్రభుత్వం అంచివేస్తా ఉంది అందుకనే ఇప్పుడు ఇరాన్ కి గతిపట్టడానికి ఈ అతేహ లాంటి వందలాది మంది బాలికలు స్త్రీల శాపాలే కారణమని ఇవాళ మీడియాలో నెటిజెన్స్ కానీ మీడియా కానీ సోషల్ మీడియా